Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel kitchen by Gayathri. ఈరోజు మనము gongura rice అనేది తయారు చేద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం మనం ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి. కాకపోతే gongura మాత్రం కంపల్సరీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ gongura rice ఎలా తయారు చేయాలో చూద్దాము. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే నోటిఫికేషన్ అవుతుంది. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ gongura rice ఎలా చేయాలో వీడియోలో చూద్దాం పదండి. ఈ gongura rice తయారు చేయడానికి వచ్చేసి నేనైతే ఒక కట్ట తీసుకున్నానండి. హాఫ్ కేజీ రైస్కి వచ్చేసి, అంటే బియ్యము హాఫ్ కేజీ తీసుకొని రైస్ వండాను. దానికి వచ్చేసి ఒక కట్ట gongura తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి కొద్దిగా పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు, పోపు దినుసులు, మిరియాలు, ఉప్పు, ఆయిల్, కొత్తిమీర అండి. వీటితో వచ్చేసి మనం gongura rice అని ప్రిపేర్ చేద్దాము. అలాగే మనం వండి పెట్టుకున్న రైస్ అండి. మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వచ్చేసి వేడి ఉంటుంది కాబట్టి కొద్దిగా చల్లారనివ్వాలండి. ఒక ప్లేట్లో తీసేసుకొని కొద్దిగా చల్లారనిద్దాము. ఈ రైస్ వచ్చేసి మేము తిరుపతిలో శిలాతోరణం దగ్గర టేస్ట్ చేస్తామండి. అక్కడ ఒక తను అమ్ముతున్నాడు, చాలా బాగుందని చెప్పేసి తీసుకున్నాము. ఫస్ట్ బాగుంటుందో లేదా అని చెప్పేసి డౌట్తో తీసుకున్నాం, కానీ టేస్ట్ చేసిన తర్వాత చాలా చాలా బాగుందండి. అందుకే నేను కూడా ట్రై చేస్తున్నాను ఇంట్లో. ఒకసారి చేశానండి, చాలా బాగా వచ్చింది. అందుకే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి కంపల్సరీగా ఇంట్లో, ఇది మీకు కూడా నచ్చి తీరుతుంది. ఇందులోకి నిమ్మకాయ అవేం అవసరం లేదండి, ఎందుకంటే gongura అనేది పులుపుగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ అవసరం లేదు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా జస్ట్ హాఫ్ నిమ్మకాయ తీసుకొని పిండుకోవచ్చండి. చూడండి, మొత్తం ఇలా రైస్ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు చల్లారనిద్దాం దీన్ని వచ్చేసి. పచ్చిమిర్చిని వచ్చేసి మనం మిక్సీలో పట్టుకోవాలండి, మెత్తగా పట్టేసుకోవాలి. ఎల్లిపాయలు వచ్చేసి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎల్లిపాయలు తినని వాళ్ళు దీన్ని వచ్చేసి అవాయిడ్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి మిరియాలండి. మిరియాలు కొద్దిగా పచ్చిమిర్చి వేస్తున్నాం అంటే కొద్దిగా వేసుకోండి. ఇది కూడా వచ్చేసి మెత్తని పొడిగా చేద్దాము. చూడండి, ఇదైతే పొడి చేసి పెట్టుకున్నాను. నేనైతే మొత్తం వేయనండి, జస్ట్ ఒక చిన్న టీ స్పూన్ వేస్తాను. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాను కాబట్టి జస్ట్ చిన్న టీ స్పూన్ వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఇలా బాగా పెట్టుకుని అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులు, నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు అండి. చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా ఆ ఎల్లిపాయలు. స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టండి, హైలో మాత్రం పెట్టద్దు.
ఎల్లిపాయలు పూర్తిగా వేయకముందే మనం కడిగి పెట్టుకున్నాం కదా gongura అనేది ఇందులో వేసేద్దామండి. Gongura వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేద్దాము. Gongura వేసిన తర్వాత స్టవ్ వచ్చేసి కొద్ది మీడియంలో పెట్టుకోండి. చూడండి, gongura అనేది ఎక్కువ వేయించకూడదండి, జస్ట్ కొద్ది కలర్ చూడండి, ఈ విధంగా కలర్ మారితేనే మనం వచ్చేసి ఇందులోకి పట్టి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ అందులో వేసేద్దామండి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేద్దాము. స్టవ్ వచ్చేసి ఇప్పుడు సిమ్లో పెట్టండి. Gongura ఎక్కువ రోస్ట్ కానివ్వకూడదండి. ఎల్లిపాయలు కూడా పూర్తి ఎక్కువ వేగనిస్తే ఏమవుతుందంటే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత పచ్చిమిర్చి కొద్ది వేయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మిరియాల పొడి అండి. చూడండి, జస్ట్ చిన్న టీ స్పూన్ వేస్తున్నాను నేను, ఎక్కువ అవసరం లేదు. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి జస్ట్ కొద్దిగా పచ్చిమిర్చి పచ్చివాసన ఉంటుంది కదండి, అది వెళ్ళిపోవాలి కాబట్టి కొద్దిగా సేపు వేయించుదామండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇది అనేది యాడ్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి, తగినంత వేసుకోండి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పసుపు ఏం వేయాల్సిన అవసరం లేదండి, కావాలనుకున్న వాళ్ళు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే మనం పసుపు వేస్తే మనకు చిత్రాన్నం మాదిరి కనిపిస్తుంది కాబట్టి మన gongura rice అని తెలియాలంటే ఇలా పసుపు వేయకుండా కలిపేసేయాలి. ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర అండి. మొత్తం కలిపేసిన తర్వాత కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేద్దాము. చాలా బాగుందండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ నచ్చుతుందండి మీకు. చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్ అనేది. మీకు ఏమన్నా సాల్ట్ తక్కువైతే మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇంకో కొంచెం కారం కావాలంటే మిరియాల పొడి ఉంది కదండి, మనం కొద్దిగా వేసాం కదా, కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. పులుపు తక్కువ ఉందనుకున్న నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చు అండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, నేను చూపించిన క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇదైతే లంచ్ బాక్స్లో కానీ ప్రిపేర్ చేస్తాను పిల్లలకి. ఇంతే అండి, వేడివేడిగా వచ్చేసి gongura rice అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి, టేస్ట్ చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చి తీరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు అండి, నమస్తే.